నమస్తే, welcome to journalist Navata. ప్రధాని మోడీ గారు మామూలోళ్ళు కాదు. శత్రువుకు చుక్కలు చూపించాలి, దీనమ్మ జీవితం భారత్తో ఎందుకు పెట్టుకున్నా అనిపించాలి అంటే శత్రువులను లేపేయడమే కాదు, ఆ లేపేయడంలో కూడా ఒక స్ట్రాటజీ ఉపయోగించి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయేలాగా చేస్తారు. ఏంటి, ఎందుకు ఇంతగానో మోడీ గారి గురించి మాట్లాడుతున్నా అంటే, పహల్గామాలో ఇస్లామిక్ ఉగ్రదాడి తరువాత మోదీకి చెప్పుకో అంటే ఆ ఇరవై ఆరు మంది సింధూరాన్ని జీవితాన్ని కోల్పోయిన మహిళలు మోదీకి వాళ్ళ బాధను చెప్తే ఆ బాధను బాధ్యతగా తీసుకొని ఆ బాధ్యతను నిర్వర్తించడంలో ఏ జిహాదు కోసమైతే ప్రాణాలు తీశారో ఆ జిహాదులో వాళ్ళు సక్సెస్ కాకుండా ఉండే విధంగా మాస్టర్ ప్లాన్ వేసి వాళ్ళను లేపేస్తున్నారు చూడు, వారెవ్వా. మనందరికీ తెలుసు, దీంట్లో త్రివిధ దళాలకు అధిపతి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఒక మహిళ. అలాగే జరిగిన ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న లేకపోతే దాన్ని మొత్తం నడిపించిన కమాండర్స్ ఇద్దరు మహిళలే. ఎందుకు మహిళ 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 అని ఎస్పెషల్లీ చెప్తున్నానంటే, జిహాద్లో పాల్గొనే ఉగ్రవాది ఎవ్వడు కూడా ప్రాణాలకు లెక్క చేయడు. మనందరికీ తెలుసు, అవసరమైతే వాళ్ళు మానవ బాంబుగా మారిపోయి కూడా జిహాద్ మా మతం కాని వాడిని చంపేస్తాం, మాకు అది స్వర్గాన్ని ఇస్తుంది అని కోరుకుంటారు. కానీ కానీ ఒక్క విషయం మాత్రం వాళ్ళు కోరుకోరు. ఎందుకక్క జిహాద్లో పాల్గొని ప్రాణాలు కోల్పోతే ఏమవుతుందంటే, వాళ్ళ విశ్వాసం ఏంటంటే జిహాద్లో పాల్గొని ప్రాణాలు కోల్పోతే వాడికి అల్లా స్వర్గం ప్రసాదిస్తాడు, అలాగే డెబ్బై రెండు మంది కన్యలతో సుఖాలు అనుభవించవచ్చు, భూమి మీద లభించే సుఖాలు తుచ్చమైనవి, అంతకంటే కూడా గొప్పవి అక్కడ దొరుకుతావనేది వాళ్ళ భావన. కానీ ఇక్కడే ఒక మెలికుంది. ఆ మెలిక ఏంటంటే, ఒకవేళ జిహాద్లో పాల్గొనే ఉగ్రవాది ఒకవేళ జిహాదీలో పాల్గొనే ఉగ్రవాది మహిళ చేతిలో గనక ప్రాణాలు కోల్పోతే, ఒక ఆడవాళ్ళ చేతుల్లో ప్రాణాలు కోల్పోతే అతను స్వర్గానికి అనర్హుడవుతాడు. ప్రాణాలు పోవడానికి భయపడని ఉగ్రవాది భయపడేది మహిళల చేతిలో చావకూడదు అని. అంటే ఏ ఉగ్రవాదైనా తన చావుకు ఒక మహిళ కారణమైతే, అంటే ఏ జిహాదీ నా కొడుకు అయినా ఆ జిహాదీ నా కొడుకు చావుకు ఒక మహిళ కారణమైంది అనుకోండి, వాడికి స్వర్గప్రాప్తి ఉండదు, వాడు డెబ్బై రెండు మంది గర్ల్స్తో బ్రేక్ డాన్స్ చేయాలనేది కుదరదు. అయ్యయ్యో, వాడు చేసిన జిహాదీకి అర్థం లేకుండా, వాడి సావుకి అర్థం లేకుండా భూమిలో పాతి పెట్టబడి కుళ్ళిపోయిన శవంతో సమానంగా మారిపోతాడు. అది ప్రధాని మోడీకి బాగా తెలుసు. అందుకే ఒక్క మహిళతో నన్ను చంపేయంటే నా భర్తను తీసుకెళ్ళావు, నేను ఇంకెందుకు బ్రతికుండాలంటే పోయి మోదీకి చెప్పన్నాడుగా. ఆలోచించుండు మోడీ, ఏం రాబాయ్ నాకు చెప్పమంటావా, దేనికోసం నువ్వు ఇదంతా చేసినావు? మతం ఏంది అని అడిగి చంపినావంటే నువ్వు మతోన్మాద ఉగ్రవాది కదా, ఇస్లామిక్ ఉగ్రవాదివి కదా. ఏం నీ లెక్క ప్రకారం నీ మతం కాకుండా నీ కల్మా చదవడం రాని వాళ్ళంతా కాపీర్లు, వాళ్ళని చంపితే నువ్వు అల్లా స్వర్గం ఇస్తాడు, డెబ్బై రెండు మందితో బ్రేక్ డాన్స్ చేస్తా అంటున్నావా? కానీ ఈడే ఈడే ఒక మెలిక కూడా ఉంది, మహిళ చేతిలో సావకూడదు. ఆగు, నువ్వెట్టా స్వర్గానికి పోతావో చూస్తా. నువ్వు కుళ్ళిన శవంగా ఉండాలి తప్ప స్వర్గానికి పోవడం కుదరదు. మరి కుళ్ళిన శవంగా మార్చాలంటే మహిళల చేతిలోనే నిన్ను చావు దెబ్బ కొట్టాలి అని ఆలోచించి పాకిస్తాన్ ఉగ్ర శిబిరాల మీద దాడికి నేతృత్వం వహించిన కోసం ఆర్మీ నుంచి వాయుసేన నుంచి మహిళా కమాండర్లను ఎంచుకోవడంలో మోదీ అత్యంత చాణక్యం ప్రదర్శించారు అని అని చెప్పొచ్చు. ఉగ్రవాదులు చచ్చినా స్వర్గానికి పోలేరు, అమరులు అని చెప్పుకోలేరు. మొత్తం త్రివిధ దళాలకు అధిపతి రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము, మాస్టర్ మైండ్స్ నడిపించిన ఇద్దరు కూడా ఆర్మీకి సంబంధించి వాయుసేనకు సంబంధించి కమాండర్స్ sophia qureshi కానీ ఇంకొకరు కానీ ఈ కమాండర్స్ మహిళలు. దీంతో స్వర్గం లేదు, కుళ్ళిన శవాలుగా మారిపోతున్నాయి. హామరులు అని చెప్పే అర్హత లేకుండా భూమిలో కుళ్ళి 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 ఓ పురుగులు బట్టి తిని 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 కక్కుర్తి శవాలుగా మిగిలిపోతున్నాయి. What a master stroke Modiji, salute. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అలాగే మోర్ వీడియోస్ కోసం జర్నలిస్ట్ నవత అండి, ఇది కూడా మన ఛానలే, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంతమంది ఉన్నారు, మన సబ్స్క్రిప్షన్ ఇంకా పదివేలకు కూడా వెళ్ళలేదు. మీ సపోర్ట్ ఉంటే అది సాధ్యమవుతుంది. Please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ప్రతి ఒక్కరికి తెలవాలి. ఎందుకు తెలవాలి అని చెప్తున్నానంటే జిహాదీగాళ్ళకు గుర్తుపెట్టుకోండి, వాళ్ళు చేసే పనిని ఆపాలి అంటే ఒక మహిళా శక్తితోనే సాధ్యం. మహిళ చేతుల్లో చస్తే అమరులు కారేరు అనేది వాళ్ళ భయం. కాబట్టి ప్రతి మహిళ కూడా అపరకాలికగా మారాలి. ఈ జిహాదీగాళ్లను మట్టు పెట్టడానికి ఏ లక్ష్యం కోసం పనిచేస్తున్నారో అసలు ఆ లక్ష్యానికి అర్థం లేదు అని నిరూపించాలి అంటే మహిళల వల్ల మాత్రమే సాధ్యం. కాబట్టి ప్రతి మహిళకు చేరేలాగా ఈ వీడియోని షేర్ చేస్తూ ఉండండి. ప్రతి మహిళ కూడా ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి రుద్రమాదేవి అపరకాలిగా మారాల్సిన సమయం ఆసన్నమైంది అని వాళ్ళు తెలుసుకోవాలి. అలాగే ఆర్థికంగా కూడా చేయూతనందించండి. అందించాలి అంటే కింద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాం. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి మేము సిద్ధంగా ఉంటాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి తెలియజేయండి. వ్యాపార ప్రకటనలు ఇవ్వాలనుకున్న eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.